కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అందాయి. మన ఈ దేశంలో ఎటువంటి సంక్షేమ పథకాలు అందించకుండా ఏ విధంగా అధికారంలోకి వస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. ఓట్లు దొంగిలించి ఈరోజు అధికారంలోకి వస్తున్నారు. అందుకోసమే రాహుల్ గాంధీ గారు ఈ ఓట్లు అందరినీ గద్దె దించాలని చెప్పి ఒకే ఒక నినాదంతో ఈరోజు దేశవ్యాప్తంగా యాత్ర చేపడుతున్నాడు. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఓటు హక్కు అనేది అద్దాల మేడలో ఉన్న వ్యక్తికి, గుడిసెలో పేదవర్గ వర్గానికి కూడా ఒకటే ఓటు హక్కు అనేది వజ్ర ఆయుధం. అలాంటి వజ్ర ఆయుధాన్ని ఈ రోజు ఈ దేశ ప్రజలను మోసం చేస్తూ దోచుకున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం గద్దె దిగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా రాహుల్ గాంధీ గారికి చేయి చేయి కలిపి, భుజం భుజం కలిపి ఈ దొంగ ఓటు దగ్గర బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కూడా మన పోరాటం చేయాలని చెప్పి ప్రజల్లోకి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ వారి యొక్క రాజ్యాంగం తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇప్పుడు మా డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జి మద్దిరెడ్డి మర్రాల్సిందిగా 2 నిమిషాలు కోరుతున్నా.
సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా మరి ఒక భయంకరమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్, బీజేపీ రెండు కలిసి మరి ఓట్లు దొంగతనం చేశాయని చెప్పేసి ఒక ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మరి ఆ ప్రజెంటేషన్ పైన ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా దానిపైన ఎంక్వైరీ చేయాల్సింది పోయి మరి రాహుల్ గాంధీ గారి పైన అనేక రకాలైనటువంటి మరి భయంకరమైనటువంటి నోటీసులు ఇస్తామని చెప్పేసి, మీరు ఆయన క్లారిఫై ఇవ్వాలని చెప్పేసి, లేదా ప్రమాణం చేసి చెప్పాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్పడం ఎంతవరకు ఆశాస్పదమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నిజమే, మరి మా యొక్క నాయకుడు మాట్లాడుతున్నటువంటి కొన్ని అంశాలు మాత్రమే మీకు చెప్తా ఉన్నా. మరి ఎలక్షన్ జరిగినటువంటి సీసీ ఫుటేజ్ ఇవ్వమని అడుగుతా ఉన్నాడు. అదేవిధంగా డిజిటల్ ఓటర్ లిస్ట్ కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు భయపడిస్తారు ఎందుకని అడుగుతా ఉంటే ఈ బీజేపీ, ఎలక్షన్ కమిషన్ రెండు కూడా జతై ఖచ్చితంగా ఈ దేశాన్ని ఓట్ల దొంగతనం చేసి అధికారం చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతోనే ఇదంతా జరుగుతా ఉంది. కాబట్టి ప్రజలారా, మీరందరూ కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలో మరి మీరందరూ కూడా వచ్చినందుకు మా జిల్లా అధ్యక్షులు నరసింహ గారికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
ఇప్పుడు నందికొట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జి తేనె నాగరాజు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు. 2 నిమిషాలు.
ఈరోజు కేంద్రంలో అద్భుతమైన అవకాశము, గొప్ప అవకాశము ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగం కల్పిస్తే ఈ రోజు నరేంద్ర మోదీ ఏమి చెప్తే అది వినుకుంటూ మా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్లలో సీసీ ఫుటేజ్లు అడిగితే అవి ఆడవారి ప్రైవసీకి దెబ్బతింటుంది కాబట్టి మేము ఇవ్వమని నిస్సిగ్గుగా చెప్తున్నాడు. రాహుల్ గాంధీ గారు ఏమన్నా ఒక ఇంటిలోని వాళ్ళ ప్రైవసీ బెడ్రూమ్ లోని సీసీ ఫుటేజ్ ఏమని ఇస్తున్నాడా? ఆయన అడిగింది ఏంది? ఎలక్షన్ బూత్ లోని సీసీ ఫుటేజ్ ఏమని అడిగారు. ఎలక్షన్ బూత్ అంటే అన్ని పార్టీల ఏజెంట్లు ఉంటారు, ఎలక్షన్ యొక్క అధికారులు ఉంటారు. అంతమందిని సీసీ ఫుటేజ్ రూపంలో ఇవ్వమంటే అది మహిళలకు ప్రైవసీ వీడియో అంట. నిస్సిగ్గు లేకుండా చెప్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్ కూడా సరైన బుద్ధి చెప్పి అది ప్రతి ఒక్కరూ అలాంటి వ్యక్తులను కేసుల రూపంలో శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యాన్ని ఓట్ల రూపంలో ప్రతి ఒక్క నాయకుడిని ఎన్నుకోవాలని అవకాశం కల్పిస్తే ఈ రోజు ఎలక్షన్ కమిషన్ కూడా ఆఖరికి ఒక పార్టీ తొత్తుగా మారిపోయింది అని చెప్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలారా, మీరు ఒకటే గుర్తించుకొని ఇలాంటి దొంగ ఓట్లతో గెలిచిన నాయకులను దూరం పెట్టి మీ ప్రజాసేవ చేసే నాయకులను గెలిపించాల్సింది డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఆళ్లగడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జి హుస్సేన్ పాషా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఈరోజు పాణ్యం నియోజకవర్గం కర్నూలు టౌన్లో ఈ యొక్క ఓట్ చోర్ కార్యక్రమానికి నంద్యాల పార్లమెంటు కర్నూలు పట్టణం కదా సరేలే, ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరం కూడా ప్రతి కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జీలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఈ మధ్యలో మా యొక్క నాయకుడు రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ విషయంలో అందరికీ ఈసీ పైన వాళ్ళ గుడ్డలు ఊడదీసి నిలబెట్టే ప్రతి విధంగా ప్రయత్నిస్తున్నారు. అటువంటి ఒక వ్యక్తిని మనం అందరం కూడా సపోర్ట్ ఉండేది పోయి చాలా మంది కొందరు ఓట్ చోరీ జరిగిందా, అది ఎలా జరిగింది అని అడుగుతున్నారు. పూర్తి ఇది ఆరోపణ కాదు, ఆధారాల్లో చూపిస్తున్నారు రాహుల్ గాంధీ గారు. దానికి సమాధానం చెప్పాల్సింది ఈసీ. దాంతో ఈసీ చెప్తా ఉంటే బీజేపీకి నొప్పి ఇప్పుడు ఎక్కడ తగిలిందో మాకైతే తెలియదు. మీరు దొంగ ఓటుతో గెలవకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఓడిపోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎంపీలు గెలిచారు. Who is possible? ఎలా ఉంది? ఎట్లా సాధ్యం అవుతుంది? ఒకటో తరగతిలో ఫెయిల్ అయిన అబ్బాయి 10th class pass అయినాడని ఎట్లా నమ్ముతారు ప్రజలు? ఇది ఖచ్చితంగా కూడా దొంగ ఓట్లతో జరిగిన విషయమే. రాహుల్ గాంధీ గారి లిస్ట్ లో ఒక 4-5 రాష్ట్రాల లిస్టు మాత్రమే వచ్చింది. త్వరలో ప్రతి గ్రామ గ్రామంలో కూడా ఏమేమి జరిగిందో కూడా అన్ని కూడా తీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాహుల్ గాంధీ తోటి మేము కలిసి నడిచి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ దొంగ ఓట్లతో అధికారం ఎక్కిన అధికార పార్టీని గద్దె దించేంత వరకు మేము నిద్రపోమని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
శ్రీశైలం నియోజకవర్గ ఇన్ఛార్జి ఇస్మాయిల్ 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా.
నంద్యాల జిల్లా కాంగ్రెస్ కమిటీ జిందాబాద్. ఈరోజు దొంగ ఓట్లతో గెలిచి గద్దెక్కిన వాళ్ళందరూ సీట్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని శ్రీశైలం నియోజకవర్గం నుంచి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై హింద్ కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. నరేంద్ర మోడీ గద్దె దిగాలి, నరేంద్ర మోడీ గద్దె దిగాలి. దొంగ ఓట్లతో గద్దెక్కిన వాళ్ళు, దొంగ ఓట్లతో గద్దె ఎక్కిన వాళ్ళు.
ఇప్పుడు పాణ్యం నియోజకవర్గం 16 వార్డుల ఇన్ఛార్జి రజాకు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి లక్ష్మీనరసింహ యాదవ్ గారికి మరియు
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఓట్ చోర్ గద్దె దిగు. ఓట్ల దొంగలారా, మీరు పరిపాలన చేయడానికి చేత కాదు, దొంగ ఓట్లతో మీరు పరిపాలిస్తున్నారు. మీరు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం గద్దె దిగాలని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఓట్ చోర్ గద్దె దిగు అనే నినాదంతో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ఒక ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తున్నారు, అదేవిధంగా రాజ్యాంగాన్ని విస్మరిస్తున్నారు, అదేవిధంగా ఓట్ల దొంగిలించి ఈరోజు గద్దెనెక్కారని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసమే రాహుల్ గాంధీ గారు బీహార్ లో ఏదైతే అధికార యాత్ర చేపట్టారో ఆయనకు మద్దతుగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నంద్యాల పార్లమెంట్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అందరి నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అదేవిధంగా మండల అధ్యక్షులు, అనుబంధ సంఘాటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలు.